విశాఖ పశ్చిమ నియోజకవర్గంలోని గోపాలపట్నం రామకృష్ణ నగర్లో వరద ప్రభావిత ప్రాంతాలను కలెక్టర్ హరేంద్ర ప్రసాద్, ఎమ్మెల్యే గణబాబు పరిశీలించారు. సోమవారం కొండవాలు ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడిన ప్రాంతాన్ని పరిశీలించారు. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అధికారులు ముందస్తు చర్యలు చేపట్టాలని కలెక్టర్ ఆదేశించారు. కొండవాలు ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఆదేశించారు.
క్యాచ్మెంట్ మెయిన్గా ఎటువైపు ఎక్కడ పడితే మనకు వస్తుంది?
సబ్బవరం, కొత్త వలస, పెందుర్తి సార్.
సబ్బవరం, కొత్త
పెందుర్తి.
ఓన్లీ రైతాంగం ఉండదు, ఒడ్లు కొద్దిగా ఉన్నది.
రైతాంగం ఏమి ఉండదు, మంచి ఇల్లులు మునుగుతాయి. ఇల్లులే కాస్త మునుగుతాయి. నిన్న ల్యాండ్ స్లైడ్ కూడా మా ఊర్లోనే.
అదే గోపాలపట్నం ఇందిరా కాలనీ వార్డ్ నైంటీ వన్, తొంభై ఒకటో వార్డు.
ఆ కనపడుతున్న వెల్ ఉంది కదా సార్ అక్కడ, జీవీఎంసీ వెల్ సార్.
చుట్టూ వాటర్
పోల్ ఉంది సార్, ఆ పోల్ పక్కన మెయిన్ అయితే డ్రైనేజ్ సిస్టమ్ కూడా క్లియరెన్స్ లేదు సార్. డ్రైనేజ్ సిస్టమ్ అంటే అక్కడికే వదిలేసారు.
చాలా అంటే డైవర్షన్ అది లేదా?
సేమ్ ఉంటుంది. లాస్ట్ ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి అలా సింకేసి సింకేసి కొంచెం ఈ వర్షాలు జరిగి
అంటే ఆ డ్రైన్స్ అంతా యూసేజ్ వాటర్కి డిజైన్ చేసేది, రెయిన్ వాటర్ క్యాచ్ చేసేది.
హాఫ్ అన్ అవర్ హాఫ్ అన్ hour ఒక్కొక్క పాయింట్ చొప్పున రెడీ. మనం నాలుగైతే ఆపరేట్ చేయొచ్చు
ఆపరేట్ చేయవచ్చు. మనం ఆపరేట్ చేస్తే మ్యాక్సిమం డిశ్చార్జ్ ఎంత ఉంటుంది?
అంటే మనకి ఇప్పుడు ఈ ఫిఫ్టీ సెవెన్ పాయింట్
లేదు కదా, ఫిఫ్టీ సెవెన్ దాకా మామూలుగా.
అవును, మాన్యువల్.
డౌన్ స్ట్రీమ్ మనకి మొత్తం బ్యారన్ ల్యాండ్,
ఇది కంప్లీట్ బ్యారన్ ల్యాండ్
బ్యారన్ land, ఇబ్బంది ఏమి లేదు.
ఓన్లీ రైతాంగం ఉండదు, ఒడ్లు కొద్దిగా ఉన్నది.
ఆయకట్టు రైతాంగం ఏమి ఉండదు, మంచి ఇల్లులు మునుగుతాయి. ఇల్లులే కాస్త మునిగిపోయి. నిన్న ల్యాండ్ స్లైడ్ కూడా మా ఊర్లోనే.
అదే Gopalapatnam Indira colony ward ninety one, తొంభై ఒకటో వార్డు. ఈ క్యాచ్మెంట్ మెయిన్గా ఎక్కువ ఇప్పుడు ఎక్కడ పడితే మనకు వస్తుంది.
Sabbavaram, Kothavalasa, Pendurthi sir.
Sabbavaram కట్టాలి.
Pendurthi.